Welcome to Nellore vlogs. ఈరోజు నేను మునక్కాయ సాంబార్ చేసి చూపిస్తున్నానండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చక్కగా కందిపప్పుతో సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఓన్లీ మునక్కాయలే వేసానండి, ఇంకా ఏ వెజిటేబుల్ కూడా వేయలేదు. అంటే వంకాయ కానీ బెండకాయ కానీ ఏం కూడా వేయలేదు, ఓన్లీ మునక్కాయేనండి వేసింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. సమ్మర్లో మనకి మునక్కాయలు చాలా బాగా దొరుకుతాయి మాకు నెల్లూరు వాళ్ళకి. ఇంకా కుకింగ్లోకి వెళ్ళిపోదాం. నేను ఫస్ట్ కుక్కర్లో నేను ఇప్పుడు చూపించిన గ్లాస్తో కందిపప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టేసేసానండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ రంపించేసాను కుక్కర్లో. అంటే ముందుగా కందిపప్పు ఉడకపెట్టేసుకోవాలండి. ఉడకపెట్టేసుకుంటే మనకి ప్రెషరు తొందరగా అయిపోద్ది, అంటే ఈ ముక్కలు ఉడికే లోపల. నెక్స్ట్ బాగా కడుక్కొని ఒక 15 దాకా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఈ సాంబారు లోకి మునక్కాయలు విడిగా ఉడకపెట్టుకుంటున్నాను. మీరు లేదు అంటే టొమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ వేసేటప్పుడు కూడా వేసేయచ్చు, కానీ నేను ఎందుకో ఎప్పుడు సపరేట్గానే మునక్కాయలను ఉడకపెడతానండి. ఇప్పుడు ఇట్లా అల్యూమినియం గిన్నె ఒకటి తీసుకొని కొంచెమే వేయాలి ఆయిల్, ఎక్కువ వేసుకోకూడదు సాంబార్కి, పైన తేలిపోద్దండి ఆయిల్. జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసాను హాఫ్ హాఫ్ స్పూన్స్. నెక్స్ట్ ఒక చిన్న సైజు ఉల్లిపాయలు, 2 పెద్ద టొమాటోలు, 2 పచ్చిమిరపకాయలు తరిగేసి వేసేసాను. హ్యాండ్ఫుల్ అంతా కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. నా దగ్గర కరేపాకు లేదు, మీరుంటే కరేపాకు కూడా వేసుకోండి. ఇంక ఇదంతా కూడా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఇలా పెద్ద ప్లేట్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం తీసేటప్పుడు ఆవిరి కొట్టకుండా ఉంటుందండి చేతికి. ఇంకా నాకైతే కొంచెం వెజిటేబుల్ ఉడికిపోయింది, అంటే టొమాటో, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ. నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, నెక్స్ట్ కారం 1.5 టీ స్పూన్ వేసానండి. ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు చూపిస్తున్నాను నేను సాంబారు. ఒక 5 మెంబర్స్ తినచ్చండి దీన్ని. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మీ ఇంట్లో పులుపు అంటే అంటే తీసుకునే చింతపండు పులుపుని బట్టి మనం తీసుకోవాలి. నాది కొంచెం పుల్లగా ఉంది. దాన్ని కూడా బాగా గుజ్జులాగా చేసేసుకొని దాన్నంతా కూడా ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ పొళ్ళు వేసాం కదా మనం ఇందాక, ధనియాల పొడి, అవి ఆ పొడి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ పులుసు పోసేసుకోండి, చింతపండు పులుసు. నెక్స్ట్ ఉడికిచ్చిన మునక్కాయలు కూడా వేసేసుకోవాలి. ఒక్క పించ్ ఆఫ్ చక్కెర వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, వేస్తే వేయండి, లేకపోతే బెల్లం ముక్కన్నా వేసుకోండి, లేకపోతే ఈ రెండు కూడా వేయకుండా చేసుకోండి. నేనైతే వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ మూత పెట్టేసుకున్న తర్వాత మనకి ప్రెషర్ వచ్చేసిందండి. కందిపప్పుని ముద్దకంతో స్మాష్ చేసేస్తున్నాను. ఈ స్మాష్ చేసేటప్పుడు నేను సాంబారు పొడి ఆచి వాళ్ళది వాడుతున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫుల్గా తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ముందు నీళ్లు పోసేసి కొంచెం లిక్విడ్ లాగా చేసుకుంటే మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇది కందిపప్పులోకి కలిపేసేసుకోండి. ఇది టిప్ అండి. ఇట్లా మనం సాంబార్ పొడిని కందిపప్పు ఉడికించిన కందిపప్పులో వేసేసుకుని, ఇంకా పులుసు ఉడికిపోయి ఉంటుంది ముక్కలతోటి, ఇంకా ఈ కందిపప్పుని వేసేసుకోవాలి. ఇంకా ఒక 5 మినిట్స్ కానీ ఉడికితే సాంబారు, మునక్కాయ సాంబార్ రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మీరు దీంట్లోనే కొంచెం కారమైనా ఉప్పు అయినా సరిపోకపోతే మీరు వేసేసుకొని మూత పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా అయిపోయిందండి. మీకు కావాలంటే ఇంగవ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది దీంట్లోకి. అంటే ఇది ఇంకా మనం ఆమ్లెట్ కానీ లేకపోతే చికెన్ ఫ్రైతో కానీ సూపర్గా తినచ్చు. Thank you అండి.